కాని నల్లకాకి దాని భార్య ఒక చెట్టుమీద కూర్చుని చలిలో వణుకుతున్నాయి.
మన వల్ల పెద్ద తప్పే జరిగిపోయింది. మనం కూడా ఇంటిని నిర్మించుకుని ఉంటే బాగుండేది. ఈ చలిలో మనం ఇలా వణుకుతున్నాం, కానీ మిగతా పక్షులన్నీ సంతోషంగా తమ ఇళ్లల్లో ఉన్నాయి. <laughs>
అవును, మీరు సరిగ్గా చెప్పారు. నాకు చాలా చలిగా ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
చలి కారణంగా కాకి భార్య ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. మంచు విపరీతంగా కురవడంతో దానికి బాగా చలిగా అనిపించింది. చూస్తుండగానే దానికి విపరీతమైన జ్వరం వచ్చింది. నల్లకాకి మళ్ళీ అన్ని పక్షుల ఇంటికి సహాయం అడగడం కోసం వెళ్ళింది. కాని ఏ పక్షీ సహాయం చేయలేదు. అప్పుడది అలసిపోయి ఎర్రపక్షి దగ్గరకు వెళ్ళింది.
మిత్రమా, నా భార్యకు చలి వల్ల ఆరోగ్యం దెబ్బతింది. తనకేం జరగకముందే దయచేసి మాకు సహాయం చెయ్యి.
నేను మీ ఇద్దరికీ ముందే చెప్పాను, కష్టపడి ఇల్లు కట్టుకోకపోతే చాలా ఇబ్బంది పడాల్సొస్తుందని. కానీ మీరు నా మాటలు అస్సలు వినలేదు. పైగా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. వెళ్ళిపో ఇక్కడ్నుంచి.
నల్లకాకి ఏడవడం ప్రారంభించింది. దాని రెండు చేతులూ జోడించి ఎర్రపక్షితో ఇలా అంది.
ఇప్పటి వరకు నేను నా భార్య ఎన్నో పాపాలు చేశాం. కానీ మాకు ఈరోజు సహాయం చాలా అవసరం ఉంది. దయచేసి మాకు సహాయం చెయ్యి.
కాకి కన్నీళ్లు చూసి ఎర్రపక్షి కరిగిపోయింది. వాటికి ఎర్రపక్షి దానింట్లో ఆశ్రయమిచ్చింది.